హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే నేను చేపల పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చేపలు అయితే నేను ముందుకు ఇలా కడిగి పెట్టుకున్నాను. ఈ చేప పేరు వచ్చి కొయ్యింగా, ఒకటే ముళ్ళు ఉంటుంది, చిన్నపిల్లలు కూడా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కూరలోకి అయితే నేను ఇంకా ముందుగా టమాటా అయితే గుజ్జు రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇంకో ముందుగా అయితే నేను చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఎలాగైతే ముందుగా చేపలు కడిగి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, నేను ఎలా కడిగి పెట్టుకున్న చేపల్లో కారము, కొద్దిగా పసుపు, అంటే నీసుకొంపది రాకుండా వేసుకోవాలి. సాల్ట్, కొంచెం కారం ఎక్కువ పడుతుంది నీసుకోరు కదా, కొంచెం స్పైసీగా కూడా తింటాంలే ఫ్రెండ్స్. ఇదిగో నేను చేపలను అయితే ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని ఎలాగైతే నేను రెడీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కూర ఎలా వండుతాను అన్నది నేను వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, గ్యాస్ మీద అయితే నేను కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా హీటెక్కింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ అల్లం వెల్లుల్లి ఇదిగో ఆయిల్ వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఇందులో వేసుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం దీన్ని వేయించాలి. ఉల్లిపాయ అయితే బాగా బ్రౌన్ కలర్లోకి రావాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ఇలా ఎక్కువసేపు మగ్గిస్తే పచ్చిగుంప అన్నది, పచ్చివాసన అన్నది పోతుంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎలాగ వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా తురుము, ఈ గుజ్జు అయితే ఇందులో వేసుకోవాలి. ఇది కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇదంతా పచ్చిగుంప పోయే వరకు ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటా గుజ్జు అయితే వేసుకున్నాను.
ఇది ఇలాగ ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించాలి. ఆయిల్ పైకి ఇలా తేలిందంటే అది ఇది ఉడికిపోయినట్టే ఉల్లిపాయ మొత్తం. ఉల్లిపాయ టమాటా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ పైకి వచ్చిందంటే ఉల్లిపాయ బాగా ఉడికినట్టు, అలాగే పచ్చి వాసన కూడా పోతుంది, కూర కూడా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, చేపల కూర ఇంకో విధంగా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. అలా కూడా నేను తర్వాత ట్రై చేసి చూపిస్తాను మీకు. ఇలా మగ్గిన తర్వాత ఇందులో చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి ఫస్ట్. ఇంకా కూర అయితే నేను ఇలా పెట్టేసుకున్నాను. చింతపండు గుజ్జు అన్నీ వేసుకుని చేప ముక్కలు వేసుకుని పెట్టాను. ఇది ఉడికిన తర్వాత చూద్దాము ఎలా ఉందో టేస్ట్ అన్నది. కొద్దిగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవడము ఇంకంతే. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కూర. కొయ్యింగ్ చేప అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది, ముళ్ళు కూడా ఉండదు, చాలా రుచిగా ఉంటుంది కూర. నా స్టైల్ అయితే నేను ఎలా వండుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగైతే నేను మొత్తం కూర అయితే ఇలా పెట్టేసుకున్నాను గ్యాస్ మీద. చూసారా కదా ఫ్రెండ్స్, ఇందులో మొత్తం చింతపండు గుజ్జు వేసిన తర్వాత చేపలు కూడా వేసి నేను కొద్దిగా వాటర్ అయితే వేసుకుని ఇలా పెట్టేసుకున్నాను. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దింపే ముందు అయితే మనం కొత్తిమీర వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచిగా కనబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా కనబడుతుంది కదా కూర. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కూర అయితే. దీని పేరు వచ్చి కొయ్యంగా చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒకటే ముళ్ళు ఉంటుంది. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పులుసు మాత్రమే పెట్టుకుంటారు, ఎగిరి ఏమి వండుకోరు, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే చాలా ఎమ్మ ఎమ్మిగా కనిపిస్తుంది కదా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కూర. అయిపోయింది ఫ్రెండ్స్ ఇంక కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం పులుసుగానే ఉంచుకోవాలి చేపల కూరని. ఇంకొక ఫైవ్ మినిట్స్లో కూర ఇంకా అయిపోయినట్టే మనకి. చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర కూడా వేసేస్తాను, చాలా బాగుంది. సూపర్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది చేపల కూర, చాలా ఇష్టం.
ఇంకా చెట్టు కూడా తిప్పకూడదు ఇవి, ఎందుకంటే ఎక్కువగా తిప్పితే ఇవి కూర. వావ్, చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది కూర. అయిపోయింది, ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే. కొంచెం పులుసుగా ఉండగానే కట్టుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం దగ్గర పడిపోతుంది కట్టిన తర్వాత. చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా సూపర్ అంటే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్ కర్రీ. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.